SSC GD సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. మన ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే మనతో పాటు ప్రిపేర్ అయ్యేవాడు కూడా ఖచ్చితంగా నీ యొక్క ప్రిపరేషన్ చూసి నాకు రాకపోయినా పర్వాలేదు, వీనికి జాబ్ రావాలా అనే విధంగా నీ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మనము SSC GD సంబంధించినటువంటి ప్రిపరేషన్ టిప్స్ అన్ని తెలుసుకుందాం. Let's begin our episode. Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే SSC GDకి అప్లికేషన్ చేశారో, అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనకి Feb 4th నుండి 25th date వరకు మనకి ఎగ్జామినేషన్స్ అయితే మనకి ఉండడం జరుగుతుంది. టోటల్ గా 17 డేస్ గా కండక్ట్ చేసేటువంటి ఈ యొక్క ఎగ్జామినేషన్ కి మనకి ఇప్పటి నుండి ఎగ్జాక్ట్ గా ఒక 2 మంత్స్ పైన ఒక 10 డేస్ అయితే ఉండడం జరిగింది. సో ఈ వీడియో కొంచెం లేట్ గా చూసే వాళ్ళకైనా ఎగ్జాక్ట్ 2 మంత్స్ గా మీరు అప్రాక్సిమేట్లీ తీసుకోవచ్చు అన్నట్టు. మరి ఈ 2 మంత్స్ లో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని చివరి వరకు చూస్తే మీకైతే ప్రతి డీటెయిల్స్ కూడా మీకైతే అర్థమవుతుంటాయి. మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే మనకి UFJ app లో SSC GDకి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అయితే ఉంటుంది. జస్ట్ మనకి 2 మంత్స్ కి 899 రూపీస్ కి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, study materials, previous year papers, live sessions ఇలా చాలా అయితే ఉండడం జరుగుతుంది. ఎగ్జామినేషన్స్ కూడా మీకు ఏదైతే టెస్ట్లు ఉంటాయో 500 ఏవోగా ఉంటాయి. మీకు ఇంకా అప్ టు ఎగ్జామినేషన్ వరకు యాడ్ అవుతూనే ఉంటాయి. సో ఎక్కడ లేని విధంగా బై లాంగ్వేజ్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో బెస్ట్ గా మన కోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్ కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక మీరు ఆఫ్లైన్ కోచింగ్ రావాలంటే నల్గొండలోని UFJ coaching centre కి విజిట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏదైతే డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుని మీరు ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయిపోవచ్చు. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, ఇప్పుడు మనకి కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఏంటంటే మినిమం బేసిక్స్ అయితే రావాలి అన్నట్టు. మీరు ఏదైనా ఇప్పుడు ఈ యొక్క జాబ్ కి ట్రై చేద్దాం అనుకుంటే దీనికి సంబంధించినటువంటి ప్యాటర్న్ ఎలా ఉంది అండ్ సిలబస్ ఏమేమి అడిగారు, ఏ యొక్క సబ్జెక్ట్ కి మనకి ఏ యొక్క సెక్షన్ కి ఎన్ని మార్క్స్ వస్తుంది, నెగిటివ్ మార్కింగ్ ఏంటి, ఇవన్నీ తెలియాలి. సో ఇప్పుడు మనం అది డిస్కస్ చేద్దాం. టోటల్ గా మీకు వచ్చేసి 80 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఒక క్వశ్చన్ కి 2 మార్క్స్ అయితే వస్తాయి, 160 మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ టోటల్ గా 4 సెషన్స్ లలో ప్రతి సెషన్ 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఒక 20 క్వశ్చన్స్ కి 40 మార్క్స్ వస్తాయి. వీటిలో ఫస్ట్ సెషన్ వచ్చేసి మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది. తర్వాత మనకి అర్థమెటిక్, తర్వాత వచ్చేసి మనకి జనరల్ అవేర్నెస్, తర్వాత ఇంగ్లీష్ are Hindi subjects అయితే ఉంటాయి. అయితే వీటిలో ప్రిపరేషన్ చేసేటప్పుడు మీరు ఈజీగా ఉన్న సబ్జెక్ట్స్ చేస్తే మీకు ఏంటంటే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది అన్నట్టు. అంటే మీకు టోటల్ గా 80కి అట్లీస్ట్ నేను 20 అయితే చేశాను, 20 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నాను అంటే 40 మార్క్స్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏంటిది, నెక్స్ట్ ఈజీ ఏముంది, ఇంగ్లీష్ ఉంది అనుకున్నాం. ఇంగ్లీష్ ని కూడా మనం ఏం చేయాలంటే మనం ఈజీగానే ఉంటే త్వరగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇక్కడ టైం సేవ్ అయ్యే విధంగా మనము చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. Next examination point of వ్యూలో మనం ఏ విధంగా ఉండాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ మనము ఎగ్జామినేషన్ ఓపెన్ తర్వాత మనకు 4 సెషన్స్ లో నేను చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ జనరల్ అవేర్నెస్ ఏదైతే ఉంటుందో అవి మీరు స్టార్ట్ చేయండి. ఎందుకంటే క్వశ్చన్ అనేది మనం చదువుతాము, చదివిన తర్వాత ఆన్సర్ అనేది తెలిస్తే వెంటనే టిక్ చేస్తాం, లేకపోతే అయిపోతుంది. ఇంకా అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2024లో మనకి భారతరత్న అవార్డు అనేది కింది వారిలో ఎవరికి వచ్చింది అని అంటే మనకి తెలిస్తే వెంటనే టిక్ చేస్తాం, లేదు తెలియలేదంటే నెక్స్ట్ వాటికి వెళ్ళిపోతాం కదా. కాబట్టి ఇక్కడ టైం వేస్ట్ అనేది జరగట్లేదు. తెలియని వాటిని మనం అలా మార్క్ చేసుకొని మార్క్ యాజ్ రీడ్ అనేది చేసుకొని మళ్ళీ తర్వాత వస్తాం అన్నట్టు కావాలనుకుంటే. ఓకేనా? సో ఇలా మనం ఇక్కడ టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ అన్నట్టు. ఇంగ్లీష్ లో కూడా మనం ఏది కూడా క్వశ్చన్ అనేది చదువుతూ వెళ్తాం కానీ ఎక్కడ మన ప్రాబ్లమేటిక్ లాగా సొల్యూషన్ చేసుకుంటూ వెళ్ళి తర్వాత అది టిక్ చేసే విధంగా అయితే ఉండదు కదా. సో గ్రామర్ పార్ట్ ఏదైతే ఉంటుందో, గ్రామర్ రూల్స్ అనేది ఏదైతే ఉంటాయో ఆ గ్రామర్ రూల్స్ అనేది మనకు తెలిస్తే మనం ఈజీగా దాన్ని అటెంప్ట్ చేస్తాం. వొకాబులరీ అనేది ఏంటంటే అది మనకి కష్టంగా ఉంటుంది. మనం చాలా సార్లు చూసినప్పటికీ కొన్ని కొన్ని న్యూ వర్డ్స్ వస్తాయి, యాంటీనిమ్స్, సినోనిమ్స్, వన్ వర్డ్ ఇలాంటివి మనకి ఏంటంటే కొత్తగా చూస్తుంటాం. కాబట్టి ఆ గ్రామర్ రూల్ ఏదైతే ఉందో దానికి తెలిసిన దాన్ని ఈజీగా మనము విత్ ఇన్ 1 minute లోపునే మనం చేయొచ్చు అన్నట్టు. సో అటువంటిది చేస్తే మనకు అక్కడ కూడా టైం సేవ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకు రీజనింగ్ లోకి ఎంటర్ అయిపోతాం. రీజనింగ్ లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఈ ఇంగ్లీష్ జనరల్ అవేర్నెస్ కి పట్టిన టైం కంటే కాస్త ఎక్కువ టైం పడుతుంది, కానీ 1 minute లోపే మనం కంప్లీట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మనం అటెంప్ట్ చేసిన ప్రతిదీ కూడా మనకి ఆ కరెక్ట్ అవ్వడానికి 90% ఛాన్స్ అయితే ఉంటది. అవునా కదా? మీరు ఇప్పటివరకు ఎగ్జామినేషన్స్ రాసిన వాళ్ళకి ఇది ఒక క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి రీజనింగ్ అటెంప్ట్ చేయమని చెప్తాను. మీ ప్రాక్టీస్ నుంచే రావాలి ఇది అంతా కూడా. తర్వాత మనం లాస్ట్ కి అర్థమెటిక్ వెళ్ళాలన్నట్టు. అంటే మనకి ఇక్కడ టైం ఏదైతే ఉందో ఈ టైం మొత్తం కూడా అక్కడ పెట్టండి, ఇక ఎఫర్ట్స్ పెట్టండి. ఆ టైం మొత్తం కూడా, రిమైనింగ్ టైం మొత్తం కూడా అక్కడ యూజ్ చేసుకోండి. సో మనం అర్థమెటిక్ కి లాస్ట్ గా ప్రియారిటీ అయితే ఇవ్వండి. అక్కడ మీరు ఎంత వీలైతే అది ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళండి. కానీ ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనకి మెరిట్ పరంగా ఆలోచిస్తే మనము ఇంగ్లీష్ కావచ్చు, జనరల్ అవేర్నెస్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇది మ్యాథ్స్ స్టూడెంట్ అయినా చేస్తారు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా చేస్తారు. సో ఇక్కడ విషయం ఏంటంటే మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ అవతల వాళ్ళకంటే మనం బెటర్ స్కోర్ తెచ్చుకోవాలి మెరిట్ లో అని అంటే మనం మ్యాథ్స్ పర్ఫెక్ట్ చేయాలి. అంటే ప్రాక్టీస్ లో నుండే మనకి రావాలి ఇదంతా కూడా. ఎగ్జామినేషన్స్ డైలీ మనం గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ టైం సేవ్ చేసుకొని మ్యాథ్స్ కి టైం కేటాయించాలి అనే ఆలోచన మీకు రావాలి. మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ మ్యాథమెటిక్స్ అనేది, I mean arithmetic అనేది మీరు లాస్ట్ లో అటెంప్ట్ చేయాలి ఫైనల్ ఎగ్జామినేషన్ లో. అర్థమవుతుంది కదా? ఇలా చేస్తేనే మనం హెవీ స్కోర్ తెచ్చుకుంటాం. ఇది నేను చెప్పేది అయినా కావచ్చు, ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆల్రెడీ అటెంప్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, మీ ఏదైతే మీ ఫ్యాకల్టీ సార్ వాళ్ళు ఉంటారు కదా, మీరు ఎక్కడ కోచింగ్ తీసుకుంటున్నారో అక్కడ వాళ్ళనైనా అడగండి. ఇవి ప్రాక్టికల్ గా మనం చెప్పేది ఎటువంటిది. ఇది కాకుండా వేరే ఏమైనా చెప్తున్నారు అనుకోండి, ఒకవేళ చెప్తే ఎలా చెప్తారు, ఫస్ట్ ఇంగ్లీష్ తర్వాత జనరల్ అవేర్నెస్ అన్న కదా, జనరల్ అవేర్నెస్ పైన తర్వాత ఇంగ్లీష్ కింద, ఇలానే మనకి చెప్తుంటారు అంతే. కాబట్టి ఇంత మంచి మనం పెద్దగా ఇంకా వేరియేషన్ ఏమి ఉండదు, ఎందుకంటే అది నార్మల్గా చదువుతూ వెళ్ళి టిక్ చేస్తుంది. సో మీరు ఇక్కడ వరకు చూస్తారు కదా, మీకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది కదా, కొంత ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలి ఏది అనేది మీకు ఒక బిగినర్స్ కైనా కానీ ఆల్రెడీ కొద్దిగా ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా ఐడియా వచ్చింది. సో అయితే నెక్స్ట్ మనము ఏ ఏ వాటిలో ఎంత స్కోర్ చేయొచ్చు అనేది మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తాను ఇక్కడ. సో రీజనింగ్ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్ లో మనము 20 క్వశ్చన్స్ వస్తాయి కదా, 20 క్వశ్చన్స్ అంటే 40 మార్క్స్. 20 క్వశ్చన్స్ కి మనం అట్లీస్ట్ మన దరిద్రానికి ఒకటి లేదా రెండు క్వశ్చన్ చాలా హార్డ్గా వచ్చింది, నీతో పాటు చాలా మంది కూడా అలానే వచ్చింది అనే క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, అన్ని ఈజీగా ఇవ్వాలని ఏం లేదు. అయితే మనం 18 క్వశ్చన్స్ అయినా కరెక్ట్గా అటెంప్ట్ చేసే విధంగా చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ అన్నట్టు. ఇంగ్లీష్ లో 20కి మీరు అట్లీస్ట్ 13 or 14 చేయలేరా? చేయగలుగుతారు. ఎందుకంటే ప్యాసేజ్ లో క్వశ్చన్స్ అనేది నేను తీస్తాను, టైం సరిపోలేదు అనుకున్నాం, ఇంకా వేరే ఏదైనా.
Next antonyms, synonyms, one word అనేది మనకు ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అనేది ఒక క్వశ్చన్ వస్తుంది కాబట్టి కొత్తగా అడిగినవి ఏమైనా ఉంటే ఒక 3 క్వశ్చన్స్ తీసేద్దాం. లేదు ఇట్లా ఇలా వెళ్ళిపోయినా కానీ మనకి అట్లీస్ట్ ఒక 12 అయినా కానీ కరెక్ట్ అవ్వాల్సి ఉంటుంది కదా. సరే 12 వేసుకోండి, ఓకేనా? 12 వేయండి అంటే మనకి రీజనింగ్ లో 2 క్వశ్చన్స్, ఇక్కడ వచ్చేసి 8, టోటల్ గా 10 క్వశ్చన్స్ అనేది మైనస్ అయిపోయింది. అంటే మనం 70 వరకే మనం అటెంప్ట్ చేయగలిగింది ఇక్కడ వరకు. మ్యాథమెటిక్స్ లో మీరు ఎంత లేదనుకున్నా కానీ ఒక మ్యాథ్స్ స్టూడెంట్ అయితే 15 వరకు అయితే చేస్తారు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయితే ఒక 10 వరకు చేయాలి కూడా ఖచ్చితంగా, ఓకేనా? నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ లో మనకు తెలియని క్వశ్చన్స్ కూడా ఉంటాయి కాబట్టి మనకి తెలిసిన క్వశ్చన్స్ ఒక 10 ఇస్తారు. కరెంట్ అఫైర్స్ లో 1 లేదా 2 మనకి తెలిసిన ఉంటే ఒక 12 అయితే చేయగలుగుతాం, లేదు 10 వేసుకోండి, అక్కడ కూడా 10. టోటల్ గా మనకి 40 మార్క్స్ అనేది మైనస్ అయిపోతుంది. ఇక్కడ జస్ట్ నేను అట్లీస్ట్ చాలా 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 మైనస్ చేశాను ఇక్కడ. అంటే 40 అంటే 80లో 40ని మనం కరెక్ట్ అటెంప్ట్ చేసాం, అంటే 40 into 2 అంటే 80 మార్క్స్ వస్తుంది. మరి కట్ ఆఫ్ 80 మార్క్స్కే ఉంటుందా? లేదు. నేను ఎంతలో తక్కువలో తక్కువ వేసినా కానీ, వర్స్ట్ కట్ ఆఫ్ వేసినా కానీ నాకు ఈజీగా 50% వస్తుంది, అవును కదా? సో అలా అయితే ఇప్పుడు నేను ఏంటంటే ప్రాక్టీస్ చేయని వాడు కూడా ఈ మాత్రం కట్ ఆఫ్ కూడా తీసుకెళ్ళగలుగుతాడు, కొంచెం మనకి నాలెడ్జ్ ఉంటాయి. సో ఈవెన్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఎన్ని ప్రీవియస్ పేపర్స్ బాగా ప్రాక్టీస్ చేస్తే, ఎన్ని మాక్ టెస్ట్లు మనం బాగా ప్రాక్టీస్ చేస్తే, ఎన్ని మనము ఏదైతే జీకే సంబంధించినటువంటి బాగా మనము గతంలో వచ్చినటువంటి వాటి రిలేటెడ్ కంటెంట్ అనేది తెలుసుకోగలిగితే ఈజీగా మనం హై స్కోర్ అనేది చేయొచ్చు. నేను చెప్పింది 50%కి కట్ ఆఫ్ లో హాఫ్ ఆఫ్ వేసి చెప్పారు అంతేగా నేను, ఓకేనా? ఇది విషయం. సో ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే నేను ప్రీవియస్ పేపర్స్, మాక్ టెస్ట్లు అండ్ అదేవిధంగా జీకేకి సంబంధించినటువంటివి బిట్స్ ఏదైతే మనం UFJ app లో ప్రొవైడ్ చేస్తామో అవి చదవండి చాలు, ఓకేనా? అండ్ అదేవిధంగా మోస్ట్లీ మనకు కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుంచి ఏ ఒక్క టాపిక్ నుంచి రావడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి మనం వాటిని కూడా మనము క్యాచ్ చేయగలగాలి. సో ఇవన్నీ కూడా మనకి UFJ అనేది అందిస్తుంది. UFJ online classes తీసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే ఆఫ్లైన్ కు కూడా వచ్చేసేయండి, మీకు అన్ని కూడా ప్రతిదీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదో నేనేదో అలా ఇంతసేపు చెప్పేసి ఇప్పుడు ఏదో నాదేదో ప్రొవైడ్ చేసుకోవట్లేదు, నా దగ్గర కంటెంట్ ఉంది అని చెప్తున్నాను, అది మీకు అవసరం ఉంటే అది తీసుకోండి అని చెప్తున్నాను, ఓకేనా? కావాలనుకుంటే ఇంట్రెస్టెడ్ ఉంటే అది కంటెంట్ తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే టిప్స్ ఉందో ఇది మీరు ఎవరికైనా కానీ ఇదే టిప్స్ చాలా మంది కూడా వర్తిస్తుంది అన్నట్టు. మీరు యూజ్ చేసుకుంటే బెటర్ రిజల్ట్ అనేది తీసుకురాగలుగుతారు. మా ఆఫ్లైన్ పిల్లలు కూడా నేను ఇదే చెప్తున్నాను, ఇలా చదవండి, ఇలా అవుతుంది మనకి ఎక్కువ స్కోర్ అనేది వస్తుంది అని చెప్తున్నాను. వాళ్ళు కూడా మంచిగా హెవీగా ఫోకస్ చేస్తున్నారు. మనకి మార్నింగ్ 4 నుంచి నైట్ వరకు 12 వరకు కూడా వాళ్ళు స్టడీ చేస్తున్నారు. కష్టపడాలి, కష్టపడితేనే మనకి ఫలితం వస్తుంది. ఊరికే నార్మల్ గా మనం ఏదో నామకే వాసు మనం అప్లికేషన్ చేసాము ఏదోలా చదువుతున్నాం అంటే కుదరదు. అది మనము ఎవ్రీడే కూడా మనకు మనలో ఇంప్రూవ్ అనేది ఉండాలి ఖచ్చితంగా, మనం అప్గ్రేడ్ అవుతుండాలి. కంటెంట్ అనేది ఏమొస్తున్నది, నేను మార్క్స్ ఏది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జామినేషన్ రాశాను, ఎవ్రీ ఎగ్జామినేషన్ లో ఒక 4-5 ఎగ్జామ్ రాసిన తర్వాత ఎవ్రీ ఎగ్జామినేషన్ లో నాకు కామన్ గా ఒక సబ్జెక్ట్ నుంచి అంటే ఒక చాప్టర్ నుండి ఒక టాపిక్ నుండి నాకు అందులో నుంచి రావట్లేదు, ప్రతిసారి ఆ టెస్ట్ మొత్తంలో కూడా ఆ టాపిక్ నుండి నేను అటెంప్ట్ చేయలేకపోతున్నాను అనుకుంటే నువ్వేం చేయాలి, వెంటనే ఆ టాపిక్ వెళ్ళి పూర్తిగా టాపిక్ మొత్తం ఆ చాప్టర్ మొత్తం కూడా కంప్లీట్ చేసేయాలి. ఆ చాప్టర్ మొత్తం కూడా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి మనము వచ్చి ఇప్పుడు అటెంప్ట్ చేయి, ఆ చాప్టర్ నుంచి నువ్వు ఖచ్చితంగా నువ్వు క్వశ్చన్ అనేది అటెంప్ట్ చేయాలి క్వశ్చన్.
అర్థమవుతుందా? ఖచ్చితంగా ఇప్పుడు అటెంప్ట్ చేసుకోవాల్సిందే మనం. అంతలా మనము ఆ యొక్క చాప్టర్ని బాగా మనము రివైండ్ చేసుకోవాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలి. మన దగ్గర ఇక్కడ మైనస్ ఉంది, ఇంకా నేను ఏది ఇంప్రూవ్ చేసుకోవాలనేది మనం మనుషులం కాబట్టి, మనకు తెలివి ఉంది కాబట్టి, మనం ఇప్పటివరకు చదివితే కదా ఇంతవరకు వచ్చాం మనం. అర్థమవుతుందా? మనం చదివాం కాబట్టి, మనం ఇంతవరకు మనం యూజ్ చేసుకున్నాం కాబట్టి ప్రతిదీ కూడా మనం ఇప్పటి వరకు వచ్చి ఈ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నాం. చూడండి, మనలాగానే ఇంకా వేరే వాళ్ళు కూడా చదవని వాళ్ళు చూడండి, అట్లీస్ట్ ఇటు ట్రై చేయరు, వాళ్ళు స్టడీ మధ్యలోనే ఆపేస్తారు, స్టడీ పైన ఇంట్రెస్ట్ లేదు మధ్యలోనే ఆపేస్తారు. మనం చదవాలని ఇంట్రెస్ట్ ఉంది, మనం చదువుతున్నాం కాబట్టి, మనకు తెలివి ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చినాం. కాబట్టి ఇంకా 2 అడుగులు ముందుకేస్తే మనం జాబ్లో గెటిన్ అయిపోతాం. ఓకేనా? సో ఇంకా కష్టపడండి, ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మా నుంచి మీకు ఎప్పుడు కూడా సబ్జెక్ట్ ఉంటుంది, 100% ఇన్ఫర్మేషన్ అయితే మేమైతే మీకు రీచ్ అయ్యే విధంగా చేస్తాము. డైలీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, UFJ app classes తీసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే UFJ coaching centre కూడా రండి, గ్రౌండ్ కోచింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ SSGD సంబంధించినటువంటి ఫర్దర్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.